హాయ్ ఫ్రెండ్స్, అందరూ ఎట్లున్నారు? ఇది నిన్న సాటర్డే వీడియో. నేను సాటర్డే నైట్ అయితే నేను మార్కెట్కి వెళ్ళినట్టు. అదే అండి సంత మాకు ఈవినింగ్లోనే స్టార్ట్ అవుతుంది. ఫోర్కి స్టార్ట్ అవుతుంది కానీ ఫోర్కి అంతగా ఏమి ఉండవు, బట్ సిక్స్ సెవెన్ నుంచి అయితే ఎక్కువగా స్టార్ట్ అవుతాయి. సో ఫస్ట్ అయితే నేను చాయ్లోకి తినడానికి మాత్రం ఇవి తీసుకున్నాను అన్నట్టు, స్వీట్ ప్యాకెట్స్. ఇది బాదుషా అండ్ నెక్స్ట్ బూందీ. బూందీ అయితే నాకు చాలా బాగా అనిపించింది, అంటే చాలా ఫ్రెష్గా కూడా ఉంది. అట్లనే పల్లి ఫ్రై చేస్తారు కదా మన శనగపిండితోనే, అది ఉన్ను బఠానీ అన్నట్టు ఒక ఫైవ్ ప్యాకెట్స్ అయితే తీసుకున్నా. ఏది కొన్నా ఇరవై రూపాయలు, అవి చిన్న చిన్న ప్యాకెట్స్. సో దాని తర్వాత అయితే నెక్స్ట్ నేను ఇది జ్యువెలరీ తీసుకున్నా. ఇది కూడా ట్వంటీ రూపీస్, ఏది కొన్నా ట్వంటీ రూపీస్. ఇప్పుడు నా మెల్లో చూసారు కదా లాంగ్ది నల్ల పూసల దండ, అది ట్వంటీ. అయితే దానికి వితౌట్ లాకెట్ వచ్చింది, లాకెట్ అయితే లేకుండా. మళ్ళీ నెక్స్ట్ ఒక వారం పోయినప్పుడు దానికి లాకెట్ కొన్నా. లాకెట్ అయితే ఎక్సలెంట్ ఉంది, మొత్తం స్టోన్స్ వచ్చినాయి. ఇదిగో చూడండి, ఇవి నిన్న కొన్నాయి అన్నట్టు. అది పెద్ద లాంగ్ చైన్ ఏమో అంత ముందు కొన్నది. ఇవన్నీ నిన్న కొన్న ఐటమ్స్, ఏది కొన్నా ఇరవై అన్నట్టు. నల్ల పూసలో రెండు వెరైటీలు కొన్నాను నేను. అండ్ ఇది నార్మల్ చైను, ఎప్పుడైనా పనికొస్తుంది డ్రెస్ల మీదకి కానీ చీరల మీదకి బాగుంటాయి అనేసి కొన్నా. అండ్ ఇవి రింగ్స్ అండి. రింగ్స్ ఇరవై రూపాయల ప్యాకెట్లో ఫోర్ రింగ్స్ వచ్చినాయి. నిజంగా ఎక్సలెంట్ ఉన్నాయి, చాలా అంటే చాలా బాగున్నాయి. బట్ ఇంత తక్కువలో వచ్చినాయి. రబ్బర్స్ కూడా ఒక ట్వంటీ వచ్చినాయి.